ఫిన్టెక్ రంగాన్ని ప్రోత్సహించేందుకు కేంద్రం విధాన స్థాయిలో అన్ని చర్యలు తీసుకుంటోందని ప్రధాని మోదీ అన్నారు. గత పదేళ్లలో ఫిన్టెక్ స్పేస్కు ముప్పై ఒక్క బిలియన్ అమెరికన్ డాలర్ల కంటే ఎక్కువ పెట్టుబడులు వచ్చాయని, ఫిన్టెక్ స్టార్టప్లు ఐదు వందల శాతం పెరిగాయని తెలిపారు. ఏంజెల్ ట్యాక్స్ను రద్దు చేయడం ఫిన్టెక్ వృద్ధికి దోహదపడిందని చెప్పారు. ముంబైలో నిర్వహించిన గ్లోబల్ ఫిన్టెక్ ఫెస్ట్లో ప్రధాని మోదీ మాట్లాడారు. సైబర్ మోసాలను అరికట్టడంతో పాటు ప్రజలలో డిజిటల్ అక్షరాస్యతను మరింత పెంచేందుకు చర్యలు తీసుకోవాలని రెగ్యులేటర్లను ప్రధాని కోరారు. ఆర్థిక సేవలను ప్రజాస్వామ్యబద్ధం చేయడంలో, క్రెడిట్ యాక్సెస్ను సులభతరం చేయడంలో ఫిన్టెక్ రంగం ముఖ్యమైన పాత్ర పోషించిందని పేర్కొన్నారు. ఫిన్టెక్ కారణంగా దేశంలో వచ్చిన పరివర్తన కేవలం టెక్నాలజీకి పరిమితం కాదని, గ్రామాలు నగరాల మధ్య అంతరాన్ని తగ్గించడంలో సహాయపడిందని తెలిపారు. డిజిటల్ టెక్నాలజీ ద్వారా దేశంలో పారదర్శకతను తీసుకొచ్చామన్న మోదీ, నేడు వందలాది ప్రభుత్వ పథకాల కింద ప్రత్యక్ష ప్రయోజన బదిలీ జరుగుతోందని చెప్పారు. దశాబ్ద కాలంలో భారత్లో బ్రాడ్ బ్యాండ్ వినియోగదారుల సంఖ్య ఆరు కోట్ల నుంచి తొంభై నాలుగు కోట్లకు పెరిగినట్లు ప్రధాని మోదీ వెల్లడించారు.
लोग पहले पूछते थे, पार्लियामेंट में खड़े होकर के पूछते थे। वो पूछते थे कि भारत में बैंक इतनी ब्रांचेज नहीं है, गांव-गांव बैंक अवेलेबल नहीं है, इंटरनेट नहीं है, यहां तक पूछ लेते थे बिजली भी तो नहीं है, रिचार्जिंग कहां होगा, फिनटेक क्रांति कैसे होगी, ये पूछा जाता था। लेकिन आज देखिए, एक दशक में ही भारत में ब्रॉडबैंड यूजर साठ मिलियन यानी छह करोड़ से बढ़कर नौ सौ चालीस मिलियन यानी करीब चौरानवे करोड़ हो गए।